డ్రీమ్ లో మంచి పాట వేసుకున్నట్టుకున్నావు, మరి అమ్మాయి కనిపించిందా?
కనిపించింది మావా. అందమైన కళ్ళు, నవ్వు, ఆ నడుము, కానీ ఫేసే క్లియర్ కనిపిలా.
ప్రేమ. ఏమయ్యా, నీది మిఠాయి కొట్టు కదా, నీ కొడుకుని ఏ కొట్టు వాడి కూతురుకు ఇచ్చి పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఏ పంతులు, వాళ్ళిద్దరు ప్రేమ ప్రేమ అని తిరుగుతున్నప్పుడే చూసుకోవచ్చు కదా, ఈ దెబ్బ తప్పుతుండే.
ఏంద్రా ప్యాంట్ వేసుకోగానే ప్రేమ, నువ్వేందే పెద్ద మనిషి బయటేసుకోగానే ప్రేమ గుర్తుకొచ్చిందా? దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చింది అమ్మాయి చేయి పట్టుకుని పారిపోవడానికి కాదు. ఇక్కడ బుర్రలో ఆలోచన రాగానే నిర్ణయం తీసుకోకూడదు. ఇక్కడ ఈ మనసును అడగాలి, మనసును అడగాలి, చేస్తున్న పని మంచిదా కాదా అని. అర్థమైందా? పిల్లల్ని కనడం కాదు, పెంచడం నేర్చుకోవాలి. ఆహా, అది పెంపకమన్నా ఇల్లన్నా ఇలా ఉండాలి. ప్రశాంతంగా శ్లోకాలు వినిపించాలి.
నానమ్మ, ఈ ఒక్క శ్లోకం వింటేనే రామాయణం మొత్తం విన్నంత పుణ్యమని ఆ వాల్మీకి మహర్షే చెప్పారు.
ఇంతకీ ఆ చేను టపాకాయ ఎక్కడుంది? ఏంటమ్మా కాలెట్టా దండ పెట్టుకోవాలా?
ఒసే ముసలి, నేను చూపిస్తున్నది నీకు కాదు, మా అక్కకి.
వస్తాయి.
అక్క, నా పట్టీలు ఎలా ఉన్నాయి?
నీ కాళ్ళ వల్ల వాటికే అందం వచ్చింది.
మరి నా బుట్టలు? నా బుట్టలు
గంధర్వ కన్యలా ఉన్నావు.
Thank you అక్క.
అది ఇంకెందుకు దొరుకుద్దే, పట్టుకోలేము. ఎక్కడికే ఎగురుకుంటా పోతున్నా?
ఆగాగాగా, ఏంటమ్మా గొడవ?
నానా
చూడరా, నీ కూతురు గంగిరెద్దులాగా అలంకరించుకుని ఎక్కడికో పోతాంది.
చూడు నానా,
నా చిట్టి తల్లి అక్కను చూడు, పొద్దున్న లేచి యోగా చేసి, శుభ్రంగా స్నానం చేసి, గుడి సర్ది పూజలు చేసుకుంటూ, తులసి కోట చుట్టూ తిరుగుతూ దండం పెట్టుకుంటూ తన చదువుతో పాటు రామాయణ మహాభారతాలు చదువు వినిపిస్తుంటుంది.
ఇద్దరు ఒకటే చేస్తే బాగోదు నానా. నానా, ఈ రెండు వేలలో ఏదో ఒకటి పట్టుకో.
ఎందుకురా?
ముందు పట్టుకో నానా, పట్టుకో పట్టుకో పట్టుకో.
ఏం ఒప్పుకున్నానే?
నా ఫ్రెండ్ ఉందే పల్లవి, దాని పెళ్లి 10 రోజుల ముందే రమ్మంది.
అవును. ఓహో,
వెళ్ళాలో లేదో అని ఆలోచిస్తుంటే నువ్వే వెళ్ళమని వేలు పట్టుకున్నావు.
వద్దు,
బాగా అడిగానా? బాగున్నాను కదా? సరే నాన్న, వెళ్ళొస్తా.
అలా కాదమ్మా.
బాయ్ బాయ్ నాన్న. ఇదేంటి నాన్న కాలు కడ్డంగా తీయమని చెప్పండి.
రేయ్, దాన్ని తీసుకెళ్ళి వెనక్కి పెట్టేయండి రా.
అలాగే అలాగే తీయండి రా బాయ్.
ఏమ్మా, ఆ రెండో వేలు ఏమనుకున్నావు?
అది కూడా అదే, అది కూడా అదే.
అది
శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి.
అమ్మ నాన్న వాళ్ళు 2 రోజులు వస్తానన్నారు పెద్దనాన్న.
వాళ్ళు ఉంటేనే మరి పెళ్లి కళ.
వాళ్ళు ఉంటేనే మరి పెళ్లి కళ.
సూరమ్మత్త ఇట్లా విడు, నా తమ్ముడు కొడుకు, పేరు వశిష్ట.
ఓరోరి, నువ్వు మా ధర్మే కొడుకువా?
అవునండి.
చిన్నప్పుడు ఇంత ఉండేవాడివి, ఎంత పెద్దోడివైపోయావు.
చిన్నప్పుడు ఎవరైనా ఎంత ఉంటారు, పెద్ద అయ్యాక అంత అవుతారు నీలాగా.
నువ్వు మాత్రం ఏంట్రా ఇంతే ఉండిపోయావు, ఎప్పుడు పెద్ద అవుతావు? నీ హైట్ ఎంత బాబు?
ఏ వసి, పైకి రారా. హే అన్నా, వస్తున్నా.
ఇదిగో పువ్వు రోజీ, ఇదిగో.
ఇదిగో, చూసావా, ఈడెప్పుడు మొదలెట్టాడో? ఎలా, ఎంత చేయమంటావు?
రోజీ రోజీ
అన్నా, ఆడేంటి పువ్వు పట్టుకుని తిరుగుతున్నాడు?
వాడేదో ట్రై చేస్తున్నాడు లేరా. ఇంతకీ నీ మ్యాచ్ ఎప్పుడు?
ముందు నువ్వెలా ఉన్నావు చెప్పు.
నేను బానే ఉన్నాను రా, నువ్వెలా ఉన్నావు?
సూపర్.
నువ్వు త్వరగా ఫ్రెష్ అయిపోయి వచ్చి.
Okay done.
Subbaiah బాబాయ్.
ఏం సీతారత్నం, బాగున్నావా?
కుర్చీ కుర్చీ.
కూర్చోండి.
ఆ కుర్చీ కాదు, పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పట్టండి.
పిఠాపురం జమీందార్ గారు కుర్చీ పెట్టండి.
చంపుతున్నావు కదే.
నా నోటితో చెప్తున్నా.
కింద కూర్చున్నావండి బాబాయ్?
కింద కూర్చోటం పడ్డాను. అయినా కుర్చీ వచ్చిన ఈ కుర్చీలు కూర్చుంటా కదా, తోసేయడం ఎందుకు?
నువ్వు ఆ కుర్చీలో కూర్చోవడం ఏంటి? పిఠాపురం.
బాబు దులుపుడా, ఏం మర్యాద.
అవును, మీ అన్నయ్య పెద్ద సుబ్బయ్య బాబాయ్ రాలేదేంటి?
అడిగా, అన్నయ్య పెళ్లికి రావా అన్నయ్య అని అడిగా. ఇట్లాంటి చిన్న పెళ్లికి నేను ఎందుకు వస్తాను, నువ్వు వెళ్తే అంటే నేను వచ్చేసాను. పైగా ఆయన గారు రెడీ అవ్వాలంటే మామూలు విషయమా? 100 డ్రెస్సులు, ఏ డ్రెస్ వేసుకోవాలో తెలియదు. 100 పాదరక్షలు, ఏ పాదరక్షలు దొరుకుకోవాలో తెలియదు.
అయ్యారు అయ్యారు, కొన్ని కొన్ని మర్చిపోతున్నా.
ఏంట్రది?
ఉంగరాలు ఉంగరాలు.
మనకు ఐదేనా? ఆయనకి 5 5 10 10 మొత్తం 20. కాళ్ళకి ఏళ్ళకి అవన్నీ వేసుకుని రావాలంటే కనీసం 5 గంటలు పట్టు. ఆ సరే కానీ మంచి కాఫీ తాగాలని ఉంది.
నువ్వు కాఫీ కోసం వెళ్ళాను బాబాయ్. కాఫీ కాదు, ఏది కావాలన్నా నీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. నువ్వు కాళ్ళు కాలేసుకో. సుబ్బయ్య బాబాయ్ కాఫీరా.
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటారా?
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంటే ఇవ్వండిరా.
సుబ్బయ్య బాబాయ్ కాఫీ అంట.
అలాగేనమ్మా. చెప్పేసావా?
అత్తయ్య మావయ్య, ఈ అమ్మాయి నా బెస్ట్ ఫ్రెండ్.
అత్తయ్య మావయ్య, మీరేం టెన్షన్ పడకండి. నేను పెళ్లి చూడటానికి కాదు, అన్ని పనులు చేయడానికి వచ్చాను. వచ్చిన వాళ్ళకి మర్యాదలు చేస్తాను, పన్నీర్ చల్లుతాను. అసలు మీరు ఏ పని చెప్పినా చక్కమని చేసేస్తాను.
చలాకీగా ఉంది.
పిల్ల భలే చలాకీగా ఉందండి. నా నోటితో చెప్తే నాకు అదో తృప్తి.
స్టార్ట్ అయింది.
వేడి వేడి
స్పీడ్ పోస్ట్ లా వచ్చావయ్యా.
నీకు చిన్న గ్లాసు, మీకు పెద్ద గ్లాసు.
వాసన భేషుగ్గా ఉందనుకో.
సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు సీతారత్నం.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా?
పర్లేదు.
నీకు తెలియదు ఊరుకో బాబాయ్. సుబ్బయ్య బాబాయ్కి స్టీల్ గ్లాస్ ఇస్తారా? నీకు తెలియదు ఊరుకో బాబాయ్. ఇదిగో, సుబ్బయ్య బాబాయ్కి వెండి గ్లాస్ ఇవ్వాలి. ఎందులో ఇవ్వాలి?
ఎండి.
అదే సంగతి. ఏం మర్యాద, ఏం మర్యాద. రై మెల్లిగా పిలుసరా, గ్లాస్ నోటు దొరుకుతుంది.
పెళ్లిల్లో వచ్చింది వదులుకోకూడదండి.
ఎందుకు?
ఎందుకంటే తర్వాత వస్తుందరా తెలియదుగా.
అన్నా, ఏంటి ప్రోగ్రామ్ ఏంటి?
అరే నేను ఎలాగో పెళ్లి కూతురు ఫోటో తీసుకురాలేకపోయాను, నువ్వైనా తీసుకురారా.
నీకు పెళ్లి కూతురు ఫోటో కావాలి అంతేగా?
త్వరగా తేరా.
నేను తీసుకొస్తా.
ఏమి పెళ్లి కూతురా? పెళ్లికి చీర బాగుంటుంది కదా.
పెళ్ళైతే ఓకే గానీ ఈ చీర కట్టుకోవడం నా వల్ల కాదే.
ఫ్యాషన్ డిజైనర్ ఇక్కడుండగా మీకెందుకు వరి? కొత్తగా ఎలా కట్టాలో నేను కట్టి చూపిస్తా.
Good shot. మా అన్న పెళ్లి కూతురు ఫోటో తెమ్మన్నాడు. I got it.
అసలు పెళ్లి కూతురు మనమే. పదవే ఫోటోలు దిగుదాం.
పిఏ ఏంటి?
ఫోటోలు అబ్బాయి.
అయితే రా పీకే.
పీకే అంటే
పెళ్లి కూతురు.
పెళ్లి కూతురు, పెళ్లి కూతురు.
రండి రండి రండి.
ఈ పూలతో నేను టకటక ఫోజులు ఇస్తాను, టకటక ఫోటోలు తీసేయ్. నా జడబా రావాలి.
పీకే పీకే కొంచెం రైట్.
త్వరగా అయిపోలా.
అర్జెంట్ గా కత్తి కావాలి. బాలక ఎల్లి కొబ్బరికాయలతే, నువ్వు గులాబీ పూలే, నువ్వు ఫోటో అప్పుడే తీకు.
కాయలు చాలా బరువు ఉన్నారు బాబు. అమ్మే చూసుకోట్టు.
Rosie,
Thank you.
Rosie.
ఏంటి మీ గోల?
సూరమత, ఇదిగో ఫోటోలు అబ్బాయి. మా సూరమతకు ఒక మంచి ఫోటో దింపబ్బా.
అబ్బా, నాకు ఇప్పుడెందుకు లేవే ఈ ఫోటోలు?
అదేంటి సూరమత, రేపు నువ్వు పోతే ఓ మంచి ఫోటో కావాలిగా.
నాకు పోతే అప్పుడే పంపించేద్దాం అనుకుంటున్నావా? అయినా అబ్బాయి, పెళ్లి కూతురు తీయాల్సిన ఫోటోలు దానికి తీస్తున్నావేంటి?
ఈ బొప్పాయి మామూలు బొప్పాయి కాదలుడు.
ఇస్కో కిచిడి కిచిడి కర్నా హై మామా. ఏ పిల్ల, డబ్బులు.
ఏం డబ్బులు?
ఏం డబ్బులా? ఏనుగు పిల్లగా నీళ్ళు ఉఫ్ అని బయటకు కుదావు కదా, దానికి ఫోటోలు తీసాం కదా, ఆ డబ్బులు రీల్ డబ్బులు.
ఫోటోలు బాగా?
అవన్నీ తర్వాత, నా డబ్బులు నాకి.
అది మరేమో మరి మా నాన్నని రిజర్వ్ బ్యాంక్ పంపించాను, అక్కడి నుంచి రాగానే ఇచ్చేస్తాను, సరేనా? అయ్యో సూరమ్మ,
ఏ నా డబ్బులు.
కాఫీ.
సుబ్బయ్య బాబాయ్ అంటే నువ్వేనా?
నువ్వా? సరే పర్లేదులేమ్మా. ఇదిగో కాఫీ తీసుకొస్తానండి, ఇంతమంది తీసుకురాలేదు. కొంచెం చెప్పమ్మా తొందరగా తీసామని.
చెప్తాలే.
ఏందమ్మా?
అరిసెలు భోజనంలో పెడతారులే.
అబ్బో
గ్లాసులో కాఫీ.
సొప్పి బాబాయ్ ఎండి క్లాస్ లో కాపీ తీసుకెళ్తుంటే కింద పడిసి పెట్టా.
వెండి గ్లాస్ కింద పడిపోయింది.
ఏం పర్లేదు బాబాయ్, నేను ఇంకో వెండి గ్లాస్ తెప్పిస్తానులే.
ఇదిగో సీతారత్నం, భోజనం టైం అయింది, ఒకేసారి భోజనం చేస్తే పోలా? పద.
ఏ, నువ్వు కూర్చో. రేయ్, సుబ్బయ్య బాబాయ్కి భోజనం అంట వెండి పళ్ళెంలో. ఇగో బంగారపు మర్చిపోయారని చంపేస్తాను.
బంగారు పువ్వు, బంగారు
వెండి పళ్ళెంలో బంగారపు.
బంగారు పువ్వు. అసలు మర్యాద అంటే ఇది. ఈ విషయం అర్జెంట్ గా అన్నయ్య చెప్పాలి. అన్నాయ్, ఇక్కడ ఏం మర్యాదలు అన్నాయి, ఏం మర్యాదలు! ఇక్కడ నాకే వెండి పళ్ళలో బంగారు పూత అన్నం పెడతారంటే ఇక నువ్వు వచ్చుంటేనా బంగారు పళ్ళలో డైమండ్ పూత అన్నం పెట్టేవాడు అన్నాయ్. అన్ని కాడ దగ్గరకే వస్తున్నాయంటే నాకు లేస్తే తోస్తున్నారు, లేస్తే తోస్తున్నారు. అబ్బో, నువ్వు మిస్ అయ్యావన్నాయ్, నువ్వు మిస్ అయ్యావు.
అక్కడ ఆయనకి ఎంతసేపటికి కాఫీ దొరకదు. ఇక్కడ మనం ఎంత నడిచినా కాఫీ షాప్ కనపడదు.
ఏమయ్యా, నీ కాన్సన్ట్రేషన్ కథ మీద, కాఫీ మీద?